Hi, hello, welcome to ఆద్యంతం. ఈ ఆద్యంతంలో మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్న పాయింట్ ఏంటంటే నారా లోకేష్ విత్ మోడీ ఇంటరాక్షన్. ఈ మోడీ ఇంటరాక్షన్ ఎలా జరుగుంటుంది, అసలు ఎందుకు మోడీ ప్రత్యేకించి నారా లోకేష్ని మొన్న అమరావతికి వచ్చినప్పుడు బాబు మా ఇంటికి రా, లేకపోతే మా ఆఫీస్కి రా, లేకపోతే నా దగ్గరికి రా అని ఆయన ఎందుకు పిలిచాడు? దీని వెనక రీజన్ ఏముంటుంది, ఏంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి? ఇప్పుడు ఊరకరారు మహానుభావులు అన్నట్టుగానే ఊరక పిలవరు మహానుభావులు అని కూడా అనుకోవచ్చుగా. మహానుభావుడే కదా మోడీ. ఇంత యుద్ధ వేళ, ఇంత యుద్ధ వాతావరణంలో వాడి వేడిగా ఉంటున్న ఈ కండిషన్లో మోడీ అనేవాడు పిలిచాడంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. ఏముంది అని చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ లోకేష్ ఈ మధ్య ఒక నాయకుడిగా ఎదుగుతున్న క్రమం అనేది కొద్దిగా కనిపిస్తుంది. ఆ క్రమం ఏంటి? తన తండ్రి జైలుకు వెళ్ళినా కానీ ఏదో ఒకటి చేసి మొత్తానికి ఆయన్ని ఒక దీనిలో ఇది ఒక ఆరోగ్యపరమైన పరిస్థితుల నుంచి తీసుకొచ్చి బెయిల్ ఇప్పించి రణక్షేత్రంలో, ఎన్నికల రణక్షేత్రంలో ముందు నిలబెట్టి తద్వారా గెలిచిన తర్వాత లోకేష్ రెడ్ బుక్ అనే ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసి ఆ ట్రెండ్ ద్వారా ఈ రోజున బ్లూ బుక్ అయింది, పింక్ బుక్ అయింది, ఈ విధంగా బుక్కులు బుక్కులు అయినాయి. ఇలా తన యొక్క తడాకా చూపిస్తూ ఆంధ్ర రాజకీయాలని అమాంతం శాసించే స్థాయికి వెళ్ళిపోయాడు. ఈ రోజున లోకేష్ అనేవాడు ఒక రోజుల్లో పప్పు అనే పేరుండేది, ఈ రోజు పప్పు నిప్పు ఉప్పు తుప్పు అయిపోయింది, పెద్ద తోపు అయిపోయింది. ఈ కండిషన్లో లోకేష్ అనేవాడితో ఏం మాట్లాడి ఉంటాడు? దానితో ఈ మధ్య కాలంలో కార్యనిర్వాహక ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ కాకుండా ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఏదో కొత్త పోస్టు ఈయనకి ఇచ్చారు. ఈయన ఇంతకుముందు జాతీయ కార్యదర్శిగా ఉండేవాడు పార్టీకి. అది దాని యొక్క ప్రభావం ఏంటి అసలు లోకేష్ని ఏ కోణంలో? ఇప్పుడు ఓ పక్క చూస్తే జగను మద్యం కుంభకోణంలో పీకలోతు మునిగిపోయినాడు, కూరుకుపోయినాడు. ఈ మద్య కుంభకోణంలో లోకేష్ ఎలాంటి డెసిషన్ తీసుకొని రివెంజ్ తీర్చుకోబోతున్నాడు? ఇవన్నీ కొన్ని కొన్ని. అసలు ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలం వరకు వినిపించిన హెవీ టాక్ ఏంటంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని బాగా ముద్దు చేయడం, బాగా వాళ్ళ అన్నతో క్లోజ్గా ఉండడం, పండగలప్పుడు గంటలు గంటలు తిరగడం, అసలు ప్రమాణ స్వీకారం జరుగుతున్నంతసేపు జరిగినప్పుడే ఇది వాళ్ళిద్దరి చేతులు పైకెత్తడం, చిరంజీవి పవన్ కళ్యాణ్ చేతులు మోడీ, దాన్ని నిబిడాశ్చర్యంతో చంద్రబాబు చూస్తూ ఉండడం, ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటి మేర లోకేష్ అనేవాడు మోదీ మధ్య జరిగిన ఆ భేటీలో ఎలాంటి డెసిషన్స్, మరీ ముఖ్యంగా 3 గంటల పాటు ఒక ఫ్యామిలీతో ఒక ప్రధాని గడపడం అంటే అది మామూలు హెవీ డిస్కషన్.